ఙ్ఞాన ధారా. అందరూ ఒకే ప్రపంచంలో ఉన్నప్పటికీ ఒక్కొక్కడు ఒక్కొక్క ప్రపంచంలో ఉన్నాడు. ఎవడి ప్రపంచం వాడిది, ఎవడి గోల వాడిది. ప్రార్థన ఆగిపోవడమే ఫలించింది అంటానికి గుర్తు. ప్రార్థించేటువంటి వాడే ప్రార్థించబడేటువంటి వాడు అని తెలిసినప్పుడే నీ ప్రార్థన అనేది ఆగిపోతుంది. సృష్టిలో తేడాలుంటాయి, కానీ సృష్టికర్త ఒక్కడే. చూడబడే వాటిలో తేడాలుంటాయి, చూచేవాడిలో తేడా ఉండదు. అంతా నాదే అనేవాడు జీవుడు, అంతా నేనే అనేవాడే దేవుడు. అన్యం ఉన్నటువంటి వాడు జీవుడైతే అన్యం లేనటువంటి వాడే దేవుడు. నా దేహం అనే భ్రాంతి పోతేనే జీవాత్మ పరమాత్మ ఏకమవుతాయి. దేహంలాగానే దానితో చేసేటువంటి కర్మలన్నీ కూడా కల్పితాలే అవుతాయి. జీవాత్మ పరమాత్మ మధ్యలో మాయా అనేటువంటి ఒక తెర అడ్డంగా ఉంది. కనిపించే ఈ ప్రపంచమంతా కూడా భ్రాంతి అని నిశ్చయమైతేనే మాయా అనేటువంటిది తొలగిపోతుంది. కలలో అనేక విషయాలుంటాయి. మేలుకునేటువంటి వాడు మేలుకున్న తర్వాత అదంతా భ్రాంతి అని నిశ్చయమవుతుంది. ఈ జగత్తంతా కూడా ఒక పెద్ద కళ అని భావించేటువంటి వాళ్ళే యోగులు, సిద్ధులు, సాధకులు. పాము కోరల్లో విషం ఉన్నంత మాత్రాన దానికి ఏమైనా ప్రమాదమా? ఏం ప్రమాదం లేదు. అలాగే ఎంతమందిలో ఉన్నా కానీ అవధూతలకి ప్రమాదం అనేటువంటిది ఉండనే ఉండదు. నమస్తే.